తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి భీష్మ అష్టమి ఉంది, అలానే bhishma ekadasi కూడా ఉంది కదమ్మా. ఇప్పుడు భీష్ముడి పేరు మీద ఇలా రెండు ఎందుకున్నాయమ్మా అసలు?
అసలు భీష్మాష్టమి కానీ bhishma ekadasi కానీ దేనికి వచ్చాయంటారు? భీష్ముడు శరీరం వదిలినటువంటి రోజు అన్న దృష్టితో వచ్చాడు, అంతే కదా. మరి అష్టమి నాడు శరీరం వదిలాడా, ekadashi నాడు వదిలాడా? తర్వాత దీనికన్నా ఇంకొక సీరియస్ ప్రశ్న ఒకటి వస్తుంది. భీష్ముడు శరీరం వదలడానికి యుద్ధంలో పడిపోతే, అయ్యయ్యో ఇప్పుడు ప్రాణం వదులుతావా నాయన, ఉత్తరాయణం రాని అని చెప్పి వాళ్ళమ్మ గంగాదేవి ఆకాశంలో తిరిగే హంసల చేత కబురు పంపించింది. ఏం లేదు, నాకు ఎప్పుడైనా శరీరం వదిలేటటువంటి వరం ఉంది కనుక నేను ఇది వచ్చాకే, ఉత్తరాయణం వచ్చాకే శరీరం వదులుతాను అన్నాడు. ఉత్తరాయణం ఎప్పుడు వచ్చింది? సంక్రాంతి నాడు వచ్చింది. ఇప్పుడు భీష్మాష్టమి ఎప్పుడు వస్తుంది? తర్వాత ఎన్నాళ్ళకి? నెల 15 రోజులు అవుతుంది. దరిదాపుల్లో జనవరి 15 అయితే ఇది ఫిబ్రవరి 17, అంటే నెల. ఇన్నాళ్ళు ఎందుకు తేడా వచ్చింది? ఇన్నాళ్ళు ఎదురు చూశాడా వచ్చాక కూడా, ఉత్తరాయణం వచ్చాక కూడా? అంటే తిథులు మనం ఈనాడు అనుకునే తేదీలు రెండిటికి తేడా ఉందనుకుంటున్నాం కదా. ఒకే తిథి ఒకే రోజు అన్ని సంవత్సరాలు రాదు. మనం పాటించేటటువంటి సౌరమానానికి చాంద్రమానానికి తేడా ఉంది. ఈ రెండింటి సమన్వయం ఇప్పుడు కుదరలేదు. 5300 చిల్లర సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారత యుద్ధం జరిగినటువంటి సమయంలో, అంటే కురుక్షేత్రం జరిగినటువంటి సమయంలో రథసప్తమి అని మనం అనేటటువంటి మాఘశుద్ధ సప్తమి ఏదైతే ఉందో ఆనాడే, అది కూడా సూర్యుడికి సంబంధించింది అన్నాం కదా, ఆనాడే సంక్రమణం జరిగి ఆ మర్నాడు భీష్ముడు శరీరం వదిలిపెట్టుంటాడు. ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కనుక తాతగారు శరీరం వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అందుకోసం ఎదురు చూస్తున్నాడని తెలుసు కనుక మనం దానికి తగిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి ధర్మరాజు తమ్ముళ్ళతో చెప్పడం వింటాం మనం, అని భారతంలో ఉంది. అంటే ఆ ముందు రోజు ఉత్తరాయణం అయ్యి ఉండాలి, వచ్చి ఉండాలి. ఆ తరువాత రోజు ఉత్తరాయణ పుణ్యకాలమైన మరుసటి రోజు అష్టమి అయి ఉండాలి. అంటే రథసప్తమి కూడా సౌర సంబంధమైన, అంటే సూర్య సంబంధమైనటువంటి పండగగానే చెప్పుకున్నాం కదా, ఇది కారణం అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే మారిపోతూ ఉంటాయి. ఈ చాంద్రమానానికి 28 రోజులే నెలకి, సౌరమానానికి 30 రోజులు కనుక దీనికి దానికి మధ్య సమన్వయం జరిగేటప్పుడు వెనక ముందు అవుతాయని గుర్తుపెట్టుకున్నట్టయితే, ఇక అష్టమి నాడు ఆయన శరీరం వదిలాడు, భీష్మాష్టమి. మరి ekadashi ఏమిటి అంటే ఆయన 5 రోజులు ఐదు ప్రాణాలని 5 రోజులు రోజుకొకటి చొప్పున వదిలిపెట్టాడు అంటారు. అది అంత సమంజసంగా నాకు అనిపించల, కానీ క్రమం మాత్రం అదే. మొట్టమొదట శరీరంలో నుంచి ప్రాణోత్క్రమణ జరిగేటటువంటి సమయంలో ఒక్కొక్క ఇంద్రియం పనిచేయడం మానేస్తుంది. ముందు కళ్ళు పనిచేయవు. చాలామంది వార్ధకంతో చనిపోయేవాళ్ళు, యాక్సిడెంట్స్ రోగాలు కాకుండా వార్ధక్యంతో చనిపోయేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ముందు ఒక్కొక్క ఇంద్రియం పనిచేయడం మానేస్తాయి. అంటే కళ్ళు కనపడటం లేదు, మనం మాట్లాడుతుంటే కూడా చెవులు వినపడడం లేదు, ముట్టుకుంటే స్పర్శ తెలియడం లేదు, ఇలా వస్తుంది వరుసగా వరుసగా కనుతో మొదలవుతుంది. పంచప్రాణాలని ఒక్కొక్క రోజున ఒక్కొక్కటిగా ఆయన సప్తమి నుండి పూర్ణిమ దాకా వదిలిపెట్టాడు అని ఒక అన్వయం చెప్తారు. ఆ అన్వయం వినడానికి బాగుంది, అంతే కదా. మరి bhishma ekadasi అష్టమి నాడే శరీరం వదిలితే మరి భీష్మ ఏకాదశిని పేరు ఎందుకు వచ్చింది అంటే దానికి ఏదో ఒక కారణం ఉండుంటుందని ఊహలు చేయటమే ఇది కూడా. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని కంటితో చూస్తూ, తన నోటితో కీర్తిస్తూ, తాను కీర్తించినటువంటి దాన్ని తానే తన చెవులతో వింటూ, కృష్ణుడి యొక్క శరీరం మీద ధరించిన తులసిమాల యొక్క పరిమళాన్ని తాను ఆస్వాదిస్తూ ముక్కుతో, ఇలా పంచేంద్రియాలతోనూ భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని తాను అనుభూతి చెందుతూ ఆ సమయంలో చెప్పాడు కదా, స్తుతి చేశాడు విష్ణు సహస్రనామం అన్న పేరుతో మనకున్నది. అటువంటి గొప్ప శరీరం వదిలేటటువంటి వాడు, అంత అంత గొప్పగా శరీరం వదిలేటటువంటి భీష్ముడు విష్ణువుకి ప్రీతిపాత్రమైనటువంటి ekadashi నాడు శరీరం వదిలుంటాడు అన్న ఒక ఊహ చాలా మంది. లేదా భీష్మ నిర్యాణం తర్వాత భీష్ముడే కదా విష్ణు సహస్రనామం చెప్పింది, అందువల్ల ఆ తర్వాత వచ్చేటటువంటి ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుంది కదా, అట్లా bhishma ekadasi అని పేరు పెట్టారు అని చెప్తారు. ఏదో కామద ekadashi, నిర్జల ekadashi, తొలి ekadashi, ఇలా ప్రతి ekadashi, ఉత్థాన ekadashi, పరివర్తన ekadashi, ఇలా ప్రతి వాటికి పేర్లు ఉన్నాయి. అట్లాగే దీనికి కూడా భీష్ముడి పేరు మీదుగా bhishma ekadasi అని పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇది అవ్వచ్చు, అదే అవ్వచ్చు, ఎందుకంటే ఎవరికి తోచిన అన్వయం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆనాడు ఏం చేయాలి అంటే ఆనాడు పితృతర్పణాలు ఇవ్వాలి.
తల్లిదండ్రులకి తద్దినాలు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో శ్రాద్ధాలు, వాళ్ళ ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులకి శ్రాద్ధం పెట్టాలి. భీష్మాష్టమి రోజు వాళ్ళకి అలా పిండ ప్రదానాలు చెయ్యాలి. చేసేటప్పుడు భీష్ముడికి కూడా చేయాలి. భీష్ముడికి ఎవరైతే ఈ విధంగా తర్పణాలు ఇస్తారో వాళ్ళకి సంతానం లేకపోతే తప్పనిసరిగా మళ్ళీ భీష్మ ఏకాదశికి సంతానంతో ఉంటారు వాళ్ళు. ఈనాడు భీష్మాష్టమి నాడు ఆయనకి భీష్ముడికి తర్పణాలు ఇస్తే నాకు ఎప్పుడు చమత్కారంగా అనిపిస్తుంది. ఆయనకి సంసారము పిల్లలు లేరు గనక పిల్లలు కొనసాగాలి అనేటటువంటి సదుద్దేశంతో ఆనాడు చేసే కార్యక్రమానికి సంతానం కలిగేటటువంటి ఒక చక్కని ఏర్పాటు చేశాడేమో అని నా మనసుకు నాకు తోచినటువంటి మాట అనుకోండి. అంతేకాకుండా పూరి జగన్నాథ్లో ఈనాడు ఆయనకి శ్రీకృష్ణుల వారు స్వయంగా శ్రాద్ధ కర్మ నిర్వహిస్తారు. భీష్ముడు అదృష్టం చూడండి, ఈయనకి ఉత్తర క్రియలు నిర్వర్తించడానికి కొడుకులు లేరు, పెళ్ళే చేసుకోలేదు కదా, కొడుకులు లేరు. మరి ఆయనకి ఔర్ధ్వదైహిక క్రియలు ఎవరు చేస్తారు? ఆలోచించాల్సిందే కదా.
అవును.
లోకంలో ఈనాటికి అందరూ చేస్తారు, ఈవెన్ టుడే. భీష్ముడు ఎంత గొప్ప త్యాగం చేశాడంటే తండ్రి కోసం నేను పెళ్ళే చేసుకోనని భీష్మించు కూర్చున్నాడు కదా. అప్పటి వరకు ఆయన పేరు దేవవ్రతుడు కనుక అటువంటి తండ్రి కోసం స్వసుఖం త్యాగం చేసినటువంటి వాడు ఆ కారణంగా త్యాగం చేసిన దానికి ఫలితంగా సంతానం లేదు. సంతానం లేని కారణంగా ఊర్ధ్వలోకాలకు వెళ్ళడానికి శ్రాద్ధక్రియలు చేసేవాళ్ళు లేక వీలు కాకుండా పోయింది. కనుక అందరూ ప్రతి సంవత్సరం భీష్ముడికి తర్పణాలు ఇవ్వాలి అని చెప్పి ఒక ఏర్పాటు జరిగింది. అందువల్ల bhishma ekadasi నాడు తల్లిదండ్రులకి తర్పణాలు ఇచ్చే అధికారం ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వండి. కొంచెం ఓపిక ఉండి మేము శ్రాద్ధమే పెడతాము అంటే తప్పనిసరిగా పెట్టచ్చండి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు bhishma ekadasi. అంతకుముందు తర్పణాలు ఇచ్చేటటువంటి రోజు భీష్మ అష్టమి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.